అంటే ఆ రోడ్డు అంటే పోతాండేది ఖచ్చితంగా మొనిస్ అయితే కాదు. మొనిసి అంత లాంగ్ వచ్చే అవసరం లేదు. ఖచ్చితంగా దయ్యమే అనేసి అంటావు అయితే.
అవసరం లేదు. కానీ ఇక్కడ ముప్పై కిలోమీటర్లు, ఇక్కడ ఒక ఇరవై కిలోమీటర్లు దాకా ఉన్నది.
అదే. అదే.
కానీ మెద్దల మాత్రం పోతాను అర్ధరాత్రి.
అర్ధరాత్రి అర్ధరాత్రి కాబట్టి ఊర్లో వాళ్ళు కూడా ఏం అక్కడ రారు.
అంటే అడవి అంటే అది పన పెద్ద పెద్ద గుట్లు, అది ఎక్కాలంటే మనము ఘాట్ సెక్షన్ ఎక్కిపోవాలి కదా.
ఇంగ అడవిలాగా ఇంకెందుకు వస్తారు ఇంక. ఓ అదే అదే. ఓకే. ఓకే.
పోతా అంటే ఆ మనిషిని నేను చూస్తూ బెరే బెత్తలో ఉంది అంతేగాని కాలేది గమనీయలేదు నేను.
ఓకే. ఒంటి మీద బట్టలు గిట్టలు ఏమీ లేకుండా ఎంటికలు మాత్రం ఉన్నాయి నువ్వు.
ఏమి లేవు, ఎంటకలు మాత్రం అట్లే ఉండే అంతే.
ఓకే.
అది సైడ్ అంటే పోతా ఉంది, రైట్ సైడ్ అంటే పోతా ఉంది, నిలబడలేదు.
పక్కంటి పోతా ఉందా? నిలబడుకుందా? పోతా ఉంది. హ్మ్.
రైట్ సైడ్ అంటే పోతా ఉంటే నేను దాని గురించి నేను గమనియలేదు.
హ్మ్. నువ్వు చూసినావు. హ్మ్.
నేను చూసినాను, నేను చూసినాను చూసి నాకు భయమైంది కదా.
చూసి నువ్వు నువ్వేమన్నా భయము.
నేను గేర్ వేసుకొని గేర్ మార్చుకొని అక్కడ ఆపోజిట్ వచ్చే గాడీలను చూసుకోవాలా, నా గుంతలు నేను తప్పించుకొని పోవాలా. ఇది రైట్ సైడ్ పోతాయింది, కుడి పక్క అనేది పోతానింది.
హ్మ్. హ్మ్.
అది ఆటికి మన డ్రైవర్ని లే లేపి నేను ఆటికి రామని అన్నా లేనా లేనా అని చెప్తే వద్దు పద పద అని ఆ టీ తాపినాను.
నువ్వేమన్నా ఆవిడ అట్లా కనిపించినప్పుడా గాడి పక్కనేసి చూద్దాం ఎవరు అనేసి ఏమన్నా ఆలోచన వచ్చిందా నీకు?
రాలేదు, భయమైంది భయమైంది.
రాలేదు. భయమైంది. ఆ! రైట్.
ఫస్ట్ మనం వెళ్ళిపోదామే,
ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల.
అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడ మన ఊరు దూరము, ఈ ఊరు దూరం ఉంది, ఆ ఊరు దూరం ఉంది.
దూరము. ఆ! అదే అదే.
ఆ ఊరు ఏదవుతుందో నాకు కూడా అర్థం కాలే కదా.
అవునులే.
అడవులా నిలిస్తే మా అర్ధరాత్రిలో ఎవరికైనా భయమే కదా.
ఖచ్చితంగా ఎవరికైనా భయమే.
భయమైంది కాబట్టి అసలు నేను నిలిచే అలవాటు నాకు లేదు కాబట్టి నేను వెళ్ళిపోయాను. ఏదైనా ఎదురొస్తే గుద్దుకొని పోదామనే దాకా ఉన్నాను నేను.
అవునులే. అవునులే.
నాకు ఏదన్నా ఎదురొచ్చినా కూడా గుద్దుకొని పోదామనే దాకా నా భయం మీద ఉన్నాను.
ఆ భయం మీద ఆ భయం మీద నీకట్లా అనిపించిందనమాట.
భయం మీద ఉన్నాను నేను, భయం మీద ఉన్నాను.
ఓకే. ఓకే.
ఎట్లంటే ఇప్పుడు మన ప్రాణం మీదకి వచ్చేదానికి మనకు భయమే కదా.
ఆ! అదే.
అట్లయి అదేదన్నా గుద్దుకొని పోదామనే ధైర్యం నాకు ఉంది అంతేగాని ఆ నిలిపాలన్న ఆలోచన నాకు లేదు.
రైట్. హ్మ్. అక్కడ నిలపల్లా, అది ఏందో చూడల్లా, కెనుకోల్లా అనే ఆలోచన అయితే లేదు నీకు.
ఆలోచన లేదు నాకు.
మొత్తానికి నీకు తెలిసింది ఏమంటే హ్మ్.
నేను పోతే బాగుంటుంది అవతలకే నా బాధ
ఫస్ట్ ఇక్కడి నుంచి ఎవడెవడు దాటుకుందామని అనిపిస్తుంది అనిపించింది.
అనిపిస్తుంది అనిపిస్తుంది.
నీకైతే ఆల్మోస్ట్ అర్థమైపోయింది అయితే మునిసి అయితే కాదు.
నా మనసులో అనుకోనే నన్ను వేరే బెత్తల్లా కూడా దెయ్యము అనేదానికిన్నా ఒక ఆలోచన ఉంటుంది.
హ్మ్. అదే. హ్మ్. అర్ధరాత్రి. అర్ధరాత్రి.
దెయ్యం అంటే గజ్జలు కట్టుకొని ఇంట్లో కొనుక్కుంటే గల్లు గల్లు సౌండ్ ఇట్లు పోయి కుక్కలు ఇట్లు మరిగేదానికి తన ప్రస్తావన ఉండేదానికి.
ఓకే. రైట్.
రియల్గా దెయ్యాలంటే దేవుడు ఎట్లున్నాడో దెయ్యాలు కూడా అట్లుండే కానీ అవి చెప్పుకోవన్నమాట.
హ్మ్.
కూడా ప్రస్తుత సర్పంచ్ ఒక మాట చెప్తాను, సపోజ్ ఒక మాట చెప్తాను బాగిను.
సపోజ్.
ఇవిడ మెద్దల మనిషి చచ్చిపోతే ఇంటి ముందర నీళ్ళు ఏంటికి పెడతారు? ఏంటికి పెడతారు?
కాళ్ళు చేతులు కడుక్కోనికే
చచ్చిపోయిన మెద్దల చచ్చిపోయిన మనిషికి ఇంటి ముందర నీళ్ళు ఏంటి పెడతారు? గ్లాసులా కానీ సొమ్ములా కానీ ఏంటి పెడతారు?
అయ్యో సాంప్రదాయమా?
అర్ధంలా చచ్చిపోయిన ప్రాణము ఆ జీవి వచ్చి తాగుతుందేమని చెప్పి పెడతారు. ఏంటికి పెడతారు అది? అంటే అది ఆత్మ అనేది నీళ్ళు దుప్పగానే వచ్చింది కదా.
అది తాగితే ఆ గ్లాస్ ఎత్తి చూస్తే గ్లాస్ మీద పెట్టొచ్చు, సొమ్ములో పెట్టొచ్చు, ఆ నీళ్ళు అనేది రొంతన తొగ్గింటుంది అనమాట.
తొగ్గింటుందా? ఖచ్చితంగా.
ఖచ్చితంగా తొగ్గింటుంది. ఎట్లంటే ఆత్మ అనేది ఎడకపోయినా కూడా. ఇంకోటి నాకు తెలిసినట్టుగా ఒకటి చెప్తాను, కుక్కలు బౌ అనేదానికి ఒక అర్థం ఉంది, బౌ బౌ అనేదానికి ఒక అర్థం ఉంది.
జనాలు ఏమనుకుంటారంటే ఏందో ఏందో శక్తి కనపడింది, ఏందో కనిపిస్తే కనిపించింది అందుకే అరుస్తున్నాయి అనేసి అనుకుంటారు. నువ్వు హ్మ్.
అంటే నాకు తెలిసిన ఉద్యమం ఏమంటే, నాకి మా ఎప్పుడు ఓదుకుడు కాబట్టి, మా తాత ముత్తాత అంటే ఓదుకుడు కాబట్టి, మా ఎప్పుడు నాకు అంత ఇంత నేర్పించినాడు కాబట్టి నా ఆత్మలో నేను కరెక్ట్గా చెప్పే మాట ఏమంటే, కుక్క మురుగుతుందంటే అది ఫస్ట్ కుక్క అనేది వాసన చూస్తుంది అనమాట.
ఓకే. రైట్. హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
గ్యాల తోలుతుంది, వాసన చూస్తుంది. చెడ్డదైతే మురుగుతుంది అంటుంది కదా, అది అన్నప్పుడు ఏమంటే వాసన మంచిదా చెడ్డదని.
హ్మ్. హ్మ్.
అది మెద్దలో చచ్చిపోయిన మనిషి అనేది ఆత్మ అనేది గ్యాలే తిరుగుతుంది. గ్యాలే అంటే ఎట్లా తిరుగుతుంది అంటే మనకి తెలిసినట్టుగా అదేం కండ్లు పెంచుకొని వచ్చేళ్ళు, బట్టలు వేసుకొని వచ్చేళ్ళు, ఒక గ్యాల మాదిరి వస్తుంది. అది చూస్తే మనిషి రూపంలోనే కనపడుతుంది అది.
కూడా కొంతమంది ఏమంటారంటే మనిషికి క కనిపించకుండా ఉండేటివి జంతువులకి కనిపిస్తాయి అని అంటారు. అది నిజమేనా అది?
ఇది నాకు సత్యంగా అంటే నూటికి ముక్కాల భాగం జంతువులు కనపడతాయి, మనుషులకి కనపడతాయి.
మనిషి కింద జంతువుకి కనిపిస్తాయి.
నాకు తెలిసినట్టు మనుషులకి కనపడతాయి. అంటే నైట్లో మనుషులు కొనుక్కుంటారు కదా, వాళ్ళకి కనపడవు అనమాట.
హ్మ్. రైట్. అది పాయింట్.
ఇవి జంతువులు రేంత మేలుకుంటాయి కదా, దానికి ఏమంటే కనపడతాయి అంటే ఒకటి వచ్చేసి అది దాని ప్రేమ అది కాపాడుకోవాలా అనేది కూడా దానికి తెలియదు అనమాట.
దానికి కనిపిస్తాయా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ శబ్దం అయితే గబుకుని లేచి ఇట్లా ఇట్లా ఉదిరిచ్చేది భౌ అనేది, అంటే దెయ్యాలు వస్తా నేను చెప్తున్నాను అనమాట.
అది. మరిగేది. ఆ! హ్మ్.
దాని ప్రేమ అది కాపాడుకోవాలి. ఈ తోటి పనుకోండి, మనం ఇంట్లో పనుకునే వాళ్ళు గడేసుకొని పనుకుంటాం కదా, మనకేం కనపడదు అనమాట.
హ్మ్. ఆ! రైట్.
పగుల్లో మనకు ఐదు గంటలు అయితే కోళ్ళు కొత్తే లేస్తాము, మనం పని చేసుకుంటాము.
హ్మ్.
ఆ కుక్కు మురిగేదానిలో కొన్ని కష్టాలు ఉండే.
హ్మ్.
ఇప్పుడు మెద్దలో చచ్చిపోయినాడు ఇంటికి వస్తాడంట,
ఇంటికొస్తాడంట?
వస్తారు.
మధ్యలో పోతే ఇంటికొస్తారా?
మధ్యలో చచ్చిన వాళ్ళు ఆత్మ అనేది ఇంటికి వస్తారు.
అదే.
మనం ప్రాణంతో ఉంటే ఎట్లా వస్తామో అట్లా వచ్చినాడు.
ఆత్మ. అట్లా.
ఆ కుక్క ఏమంటుంది తెలిసిన దానికి, భౌ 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 అంటే నువ్వు పో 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 అని, బౌ అనుకో నువ్వు వేలొత్తివి అని.
మరుగుతూ ఆ! అంటే హ్మ్. హ్మ్.
సావుకొకరు కుక్కుతుంది దానికి.
హ్మ్.
కుక్క ఏమంటుందంటే బౌ అంటే ఒకరు పోతారని లెక్కాడికి.
అది నిజమేనా అది?
నిజమే అది, నేను నమ్ముతాను వాటిని.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే మా తాతలు ముత్తాతలు అంటే మేము ఓతుకులు కాబట్టి, మా వంశం మీద దారాలు అంటే మా సొంతూరు గుమ్మగట్ట కాబట్టి ముత్తాతలు అంటే మేము ఓతుకులుగా ఈ పొద్దు మన దారాలలో అంటారు, కానీ ఇది మాత్రం శాశ్వతమైన మాట ఇది.
హ్మ్. ఓకే. రైట్. హ్మ్. హ్మ్.
ఇది మాత్రం నేను చెప్పేదానికి.
కుక్కలు ఎవరన్నా ఏడన్నా నైట్ టైమ్‌లో కుక్కలు మొరిగితే గిన ఎవరో పోతారు, దగ్గరలో పోతారు ఎవరో అని అంటంటారు జనాలు. ఆ కు కుక్క కుక్క అరిస్తే నిజంగానే మనుషులు పోతారా లేదా?
ఆ దానికి కూత ఒకటి కూస్తుంది అనమాట. కూత అరిసే దానిలో ఉంది.
ఓకే.
ఓ అంటుంది చూడే, ఒక్కు ఒక్కొక్క ఒక్క కూతు నేను కోసిన కూత అట్లా కోసింది అనుకో, పొద్దు కూతురు పొద్దు కుక్కలు మురుగుతాయి.
అవునులే, రాగం తీస్తుంది. రాగం. హ్మ్. హ్మ్. మురుగుతాయి.
ఆవిడ ఒక అమ్మమంటే ఒక నెల లోపల వెళ్ళిపోతాడని లెక్క ఆడికి.
ఎవరో ఒక మనిషి.
ఎవరొకరు, లేదంటే వయసు ఉండే పిల్లోడు యాక్సిడెంట్ కనిపోవచ్చు, లేదంటే తాగినోడు కడుపు నొప్పి అని చచ్చిపోవచ్చు, ఏదో ఒక రకంగా.
ఓకే. రైట్. హ్మ్. ఏదో ఒక రకంగా. రైట్.
మిసుల్లో బాగలేకపోతే బాగుండే అమ్మ అయ్యి అతనితో బాగాలేదు బాగాలేదు అంటాను అనే పరిస్థితి ఉంటుందన్నమాట.
హ్మ్. అదే. అదే. ఎవరో ఒకరు కన్ఫర్మ్.
దానికి ఆ కూతికి కుక్కల్లో మూడు నాలుగు రకాలు నాకు అర్థమైనా కాబట్టి నేను చెప్తాను వాటిని.
హ్మ్. హ్మ్. ఆ ఆ రకం ఆ రకం ఆ రకం చెప్పు.
అది ఏ పదంలో మరుగుతుందో ఏ పదంలో మురుగుతుందో కోళ్ళ కూడా నాకు అర్థమైంది.
కుక్కలు ఆహ్, కుక్కలు మొరిగే రకం చెప్పు.
కుక్కలు మురిగే రకం అంటే మనిషి చచ్చినోడు ఇంతకు వచ్చేతోడ దానికి వాసన వస్తుంది అనమాట, అదే స్మెల్ పుడుతుంది అనమాట.
స్మెల్ అవును. ఓకే.
అది ఎట్లా అంటే గ్యాలి గ్యాలి ఉన్నట్టు మనిషి దాని కెళ్ళికి ఏం కనపడుతుంది అంటే అది యువతలు భయం మీద ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
ఏం శబ్దం అది భయం అంటే ఏమనుకుంది దాని కుక్కే, యా కుక్క నన్ను వచ్చి కొరుకుతుందన్న భయం మీద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గబుని లేస్తుంది, మనిషి మాదిరిగా కనపడతారు అనమాట.
హ్మ్.
కనపడితే బౌ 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 అంటే నువ్వు పో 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 అని,
హ్మ్.
బాబు అంటే వెళ్ళిపో వెళ్ళిపో అని,
హ్మ్. హ్మ్.
బౌ అంటే కొరికెత్తాను అని,
రైట్. ఇది నిజమే.
కొరికెత్తాను అని.
అంటే మనిషికి కనపడకుండా ఉండేటి శక్తులన్నీ హ్మ్.
కానీ ఇప్పుడు ఉండవు, మనము రాయి కొంగి ఇసిరేకపోతే కుక్కలు ఎట్లా పారిపోతాయి చెప్ప?
పారిపోతాయి.
అది ఎవడు మనకి ఆ కుక్కలకి ఎదబడిచ్చకపోతే కుక్కలు ఏంటి పారిపోతాయి, వెళ్ళిపోతాయి పారిపోతాయి, నన్ను ఆడ కొడతాడని భయం మీద వెళ్ళిపోతాయి అనమాట.
హ్మ్. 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 ఓకే.